దేవరహస్యాల్లో ఈరోజు ఒక అద్భుతమైన రహస్యం. మనం ముందుగా వారాలను ఎక్కడ తెలుసుకున్నాం? ఆదివారాన్ని ఆపోస్థానము నోటి వద్ద, సోమవారాన్ని ఆకాశస్థానం చెవి దగ్గర, మంగళవారాన్ని అగ్నిస్థానం నేత్రం దగ్గర, బుధవారాన్ని పృథివీ స్థానం శ్వాస సంచరించే స్థానం దగ్గర, గురువారాన్ని వాయుస్థానం కంఠము దగ్గర, సు సు అంటే శుక్రవారాన్ని ఉపస్థేంద్రియ స్థానము దగ్గర, శనివారాన్ని పాయురింద్రియము దగ్గర, రాహువును టా అనే అక్షరం పలికే చోట, కేతువును హ అనే అక్షరం పలికే కొండనాలిక దగ్గర చెప్పుకున్నాం. ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని, రాహుకేతువుల్ని నవవారములను. నెక్స్ట్ ఆదివారానికి అధిపతి సూర్యుడు, సూర్యుణ్ణి ఆపోస్థానం దగ్గర, సోమవారానికి అధిపతి అయిన చంద్రుణ్ణి ఆకాశస్థానం చెవి దగ్గర, మంగళవారానికి అధిపతి అయిన అంగారకుణ్ణి అగ్నిస్థానం నేత్రం దగ్గర, బుధవారానికి అధిపతి అయిన బుధుణ్ణి పృథివీ స్థానం శ్వాస సంచరించే స్థానం దగ్గర, గురువారానికి అధిపతి అయిన బృహస్పతిని కంఠస్థానం దగ్గర, శుక్రవారానికి అధిపతి అయిన శుక్రుణ్ణి ఉపస్థేంద్రియము దగ్గర, శనివారానికి అధిపతి అయిన శనైశ్చరుణ్ణి పాయురింద్రియము దగ్గర, రాహువును టా అనే అక్షరం పలికే చోట, అంటే టా అన్నప్పుడు నాలిక కొన ఎక్కడ తగులుతుందో అక్కడ రాహువును, హా అనే అక్షరం పలికే కొండ నాలిక దగ్గర కేతువును, ఇలా దిక్పాలులను కూడా వరుసగా తెలుసుకుందాం. అలాగే మణిపూర్ చక్రం దగ్గరికి వస్తే మణిపూరక చక్రాన్ని నోటి వద్ద ఆపోస్థానం దగ్గర, స్వాధిష్టాన చక్రాన్ని ఆకాశస్థానం చెవి దగ్గర, అనాహత చక్రాన్ని అగ్నిస్థానము నేత్రము దగ్గర, మూలాధార చక్రాన్ని పృథివీ స్థానము శ్వాస సంచరించే స్థానము దగ్గర, విశుద్ధ చక్రాన్ని కంఠస్థానము వాయుస్థానము దగ్గర, సహస్రార చక్రాన్ని నోటి వద్ద, ఆజ్ఞాచక్రాన్ని పాయురింద్రియము దగ్గర లేదా పెదవుల దగ్గర, శిఖాచక్రాన్ని టా అనే అక్షరం పలికే చోట, పశ్చిమ చక్రాన్ని హా అనే అక్షరం పలికే కొండనాలిక దగ్గర నవచక్రాలని చెప్పుకున్నాం. అలాగే ప్రాణముల దగ్గరికి వస్తే ప్రాణమును ఆపోస్థానం నోటి దగ్గర, వ్యానవాయువును ఆకాశస్థానం చెవి దగ్గర, సమాన వాయువును అగ్నిస్థానం నేత్రము దగ్గర, అపాన వాయువును పృథివీ స్థానము శ్వాస సంచరించే స్థానము దగ్గర, ఉదాన వాయువును కంఠస్థానము విశుద్ధ చక్రము దగ్గర, ఆదిశేషుణ్ణి సహస్రార చక్రము నోటి వద్ద, కుండలిని శక్తిని కంఠస్థానము వద్ద, అమృత కలశాన్ని టా అనే అక్షరం పలికే చోట, యోగ నిద్రాస్థానాన్ని పశ్చిమ చక్రమైనటువంటి కొండనాలిక దగ్గర నవవాయువులను నిరూపిస్తారు. అలాగే దిక్కులు, పశ్చిమ దళాన్ని ఆపోస్థానము దగ్గర నోటి దగ్గర, దక్షిణ దళాన్ని చెవి దగ్గర, దక్షిణ దళానికి అధిపతి యముడు మృత్యువు, ఆగ్నేయ ఆగ్నేయ దళాన్ని అగ్నిస్థానము నేత్రము దగ్గర, తూర్పును శ్వాస సంచరించే దగ్గర, నైరుతిని కంఠము దగ్గర, ఈశాన్యాన్ని నోటి వద్ద సహస్రార స్థానము దగ్గర, వాయువ్యాన్ని పాయురింద్రియము దగ్గర, ఉత్తరాన్ని ఉత్తర దిక్కుని టా అనే అక్షరం పలికే చోట, హృదయలింగాన్ని హా అనే అక్షరం పలికే చోట దిక్కులను చెప్తారు. అలాగే బుద్ధిని ఆపోస్థానం నోటి వద్ద, మనసుని ఆకాశస్థానం చెవి దగ్గర, అహంకారాన్ని అగ్నిస్థానం నేత్రం దగ్గర, తెలివిని పృథివీస్థానం శ్వాస దగ్గర, వేద మంత్రాధిపతిని కంఠస్థానము విశుద్ధ చక్రమునందు, మృత సంజీవనిని సహస్రార చక్రమైనటువంటి నోటి దగ్గర, జాగరణాన్ని ఆజ్ఞాచక్రం పెదవుల దగ్గర, ధ్యానమును ఏమారుట అనే దాన్ని ఉత్తర దిక్కు టా అనే దగ్గర, ధ్యానంపై శ్రద్ధను కొండనాలిక పలికే ఆహా అనే అక్షరం పలికే చోట చెప్తారు. అలాగే మాణిక్యాన్ని నోటి వద్ద, ముత్యాన్ని ఆకాశస్థానం చెవి దగ్గర, పగడాన్ని నేత్రస్థానము దగ్గర, మరకతాన్ని శ్వాస సంచరించే స్థానము దగ్గర, పుష్యరాగాన్ని కంఠస్థానమునందు, వజ్రాన్ని నోటియందు సహస్రార చక్రమందు, నీలాన్ని పెదవుల దగ్గర, గోమేధికాన్ని టా అనే అక్షరం పలికే చోట, వైడూర్యాన్ని హా అనే అక్షరం పలికే కొండనాలిక దగ్గర చెప్తారు. రసగ్రహణ శక్తిని నోటి వద్ద, వినుశక్తిని ఆకాశస్థానం దగ్గర, రూపగ్రహణ శక్తిని అగ్నిస్థానం నేత్రం దగ్గర, గంధగ్రహణ శక్తిని పృథివీస్థానము శ్వాస సంచరించే స్థానం దగ్గర, స్పర్శ శక్తిని కంఠస్థానమునందు, బోధనా శక్తిని నోటి వద్ద సహస్రార చక్రముందు, సంకల్ప శక్తిని పెదవుల దగ్గర ఆజ్ఞాచక్రము దగ్గర, జీవశక్తిని శిఖాచక్రము దగ్గర, ఈశ్వర శక్తిని కొండనాలిక పలికేటువంటి చోటు దగ్గర చెప్తారు. ఇక అన్నిటికీ ఫైనల్గా ప్రత్యేగాత్మ, పరమాత్మ లేదా శుద్ధ బ్రహ్మమును కంఠస్థానమునందు వాయుస్థానమునందు చెప్తారు. ఇలా వారాల్ని, దిక్కుల్ని, చక్రాల్ని, వాయువుల్ని వీటినన్నిటినీ కూడా అతి రహస్యముగా బ్రహ్మాండమందే నిరూపిస్తారు గురువులు.